అపోస్తుల కార్యములు ఎనిమిదో అధ్యాయం ఇరవై ఆరో వచనం నుండి సుమారు ముప్పై తొమ్మిదో వచనం వరకు స్పష్టంగా చక్కగా తప్పులు లేకుండా చదివారు ఎవరు అంటే చదవండి. ప్రభు దూత, నీవు లేచి
దక్షిణముగా వెళ్ళి
దక్షిణముగా వెళ్ళి
యెరూషలేము నుండి గాజాకు పోవు అరణ్య మార్గము
యెరూషలేము నుండి గాజాకు పో అరణ్య మార్గమున కలిసి
రమ్మని ఫిలిప్పుతో చెప్పగా అతడు లేచి వెళ్ళెను.
పిలుపుతో చెప్పగా అతడు లేచి వెళ్ళెను.
అప్పుడు ఐథియోపియుల రాణి అయిన
అప్పుడు ఐథియోపియుల రాణి అయిన
కందాకే క్రింద మంత్రి అయి
కందాకే క్రింద మంత్రి అయి ఆమె యొక్క ధనాగారం అంతటి మీదున్న
ఆమె యొక్క ధనాగారం ఐథియోపియుడైన నపుంసకుడు
ఐథియోపియుడైన నపుంసకుడు
ఆరాధించుటకు యెరూషలేమునకు వచ్చి
ఆరాధించుటకు యెరూషలేమునకు వచ్చి ఉండెను.
అతడు తిరిగి వెళ్ళుచు
అతడు తిరిగి వెళ్ళుచు తన రథము మీద కూర్చుండి ప్రవక్త అయిన యెషయా గ్రంథము చదువుచుండెను.
తన రథం మీద కూర్చుండి ప్రవక్త అయిన యెషయా గ్రంథం చదువు అప్పుడు ఆత్మ ఫిలిప్పుతో,
అప్పుడు ఆత్మ పిలుపుతో,
నీవు ఆ రథము దగ్గరకు పోయి
నీవా రథము దగ్గరికి పోయి దానిని కలుసుకోమని చెప్పెను.
దాన్ని కలుసుకొనుమని చెప్పెను. ఫిలిప్పు దగ్గరకు పరిగెత్తుకొని పోయి
పిలుపు దగ్గరకు పరిగెత్తుకుని పోయి
అతడు ప్రవక్త అయిన యెషయా గ్రంథం చదువుచుండగా
అతడు ప్రవక్త అయిన యెషయా గ్రంథం చదువుచుండగా విని, నీవు చదువుచున్నది గ్రహించుచున్నావా అని అడుగగా,
నీవు చదువుచున్నది గ్రహించుచున్నావా అని అడగగా, అతడు ఎవడైనను నాకు త్రోవ చూపకుంటే
అతడు ఎవడైనను నాకు త్రోవ చూపుకుంటే ఎలాగు గ్రహింపగలనని చెప్పి రథమెక్కి తనతో కూర్చుండమని పిలుపుని ఏడుకొనెను.
ఎలాగూ గ్రహింపగలను రథమెక్కి తనతో కూర్చుండమని అతడు లేఖనమందు చదువుచున్న భాగం
అతడు లేఖనమందు చదువుచున్న భాగమేదనగా,
ఆయన గొర్రె వలె వదకు తేబడెను,
ఆయన గొర్రెవలే వదకి తేబడెను,
బొచ్చు కత్తిరించువాని ఎదుట గొర్రెపిల్ల ఎలాగూ మౌనముగా ఉండునో
బొచ్చు కత్తిరించేవాని ఎదుట గొర్రెపిల్ల ఎలాగూ మౌనంగా ఉండెనో
అలాగే ఆయన నోరు తెరవకుండెను.
అలాగే ఆయన నోరు తెరవకుండెను.
ఆయన దీనత్వమును బట్టి
ఆయన దీనత్వమును బట్టి
ఆయనకు న్యాయ విమర్శకు దొరకక
ఆయన ఆయనకు న్యాయ విమర్శ దొరకకపోయెను.
ఆయన సంతానమును ఎవరు వివరింతురు?
ఆయన సంతానమును ఎవరు వివరింతురు?
ఆయన జీవము భూమి మీద
ఆయన జీవము భూమి మీద నుండి తీసివేయబడినది.
అప్పుడు నపుంసకుడు ప్రవక్త ఎవరిని గూర్చి ఇలాగు చెప్పుచున్నాడు?
అప్పుడు నపుంసకుడు, ప్రవక్త ఎవని గూర్చి ఎలాగు చెప్పుచున్నాడు?
తన్ను గూర్చియా వేరొకరి గూర్చియా?
తన్ను గూర్చియా వేరొకను గూర్చియా?
దయచేసి నాకు తెలుపమని.
దయచేసి నాకు తెలుపమని పిలుపుని అడిగను.
అందుకు ఫిలిప్పు నోరు తెరిచి ఆ లేఖమును అనుసరించి
అందుకు పిలుపు నోరు తెరిచి ఆ లేఖనమును అనుసరించి అతను యేసును గూర్చిన సువార్తను ప్రకటించెను.
అతనికి యేసు వారు త్రోవలో వెళ్ళుచుండగా
వారు త్రోవలో వెలుచుండగా నీళ్లున్న ఒక చోటకు వచ్చినప్పుడు నపుంసకుడు, ఇదిగో నీళ్లు, నాకు బాప్తీసమిచ్చుటకు ఆటంకమేమని అడిగి రథము నిలుపమని ఆజ్ఞాపించెను.
నీళ్లున్న ఒక చోటికి నపుంసకుడు, ఇదిగో నీళ్లు, నాకు బాప్తిసమిచ్చుటకు రథము నిలుపుమని ఫిలిప్పు, నీవు పూర్ణ హృదయంతో విశ్వసించిన యెడల
పిలుపు, నీవు పూర్ణ హృదయముతో విశ్వసించిన ఎడల పొందవచ్చునని చెప్పెను.
పొందవచ్చునని చెప్పెను. అతడు యేసుక్రీస్తు దేవుని కుమారుడని విశ్వసించుచున్నాడు ఉత్తరమిచ్చెను. ఫిలిప్పు నపుంసకుడు ఇద్దరును నీళ్ళలోకి దిగిరి.
పిలుపును నపుంసకులను ఇద్దరు నీళ్ళలోకి దిగిరి.
అంతటా ఫిలిప్పు అతనికి బాప్తిసమిచ్చెను.
అంతట పిలుపు అతనికి బాప్టిజం ఇచ్చెను.
వారు నీళ్ళలో నుండి వెడలి వచ్చి
వారి నీళ్ళలో నుండి ఎడలి వచ్చినప్పుడు ప్రభు ఆత్మ అతన్ని కొనిపోయెను.
ప్రభువు ఆత్మ ఫిలిప్పును కొని కొనిపోయెను. నపుంసకుడు
నపుంసకుడు సంతోషముతో తన త్రోవను వెళ్ళెను.
వెళ్ళెను.
ఆగుదాం. బైబిల్ చదువర్లుగా మనకు సుపరిచితమైన సందర్భం. నేను ఎందుకు ఈ పేర అంతా నేను చదివిస్తున్నానంటే, రైట్ టీచింగ్ ఎరిగిన ఎవరైనా కానీ క్రమానుగతంగా వాక్యాన్ని నేర్చుకోవాలి, బోధించాలని ఎరిగిన ఎవరైనా ఈ విధంగానే బోధించాలి, ఇలానే చదవాలి. లాంగ్ జంపులు చదవకూడదు. ఇక్కడ ఒక వాక్యం తీసి మళ్ళీ ఇక్కడ నుండి వేరొక వాక్యానికి పోయి అది రైట్ టీచింగ్ అనిపించుకోదు. అలా బోధించడం, అలా చదవడం అలవాటు అయిపోయింది కనుక కలగూర వంటకాలు అయిపోయినాయి ప్రసంగాలు. ఒక పేరా మనం చదవాలి, ఆ పేరాను చదివిన తర్వాత దానికి సపోర్టెడ్ రెఫరెన్స్ తీసుకోవాలి. దీన్ని థియలాజికల్గా రైట్ టీచింగ్ అంటారు. దాన్ని అలానే చదవాలి. ఇప్పుడు ఒక అధ్యాయం ఉంది, ఇది ఒక నేపథ్యం అన్నమాట. దీన్ని చదివి దీనికి సపోర్టెడ్ రెఫరెన్స్ ఏమున్నాయో అవి తీసుకోవాలి తప్ప ఇక్కడ ఆ, అక్కడ ఊ, అక్కడ కా అలా వెళ్ళిపోకూడదు. అలా వెళ్ళిపోవడం వల్లనే చాలామంది ఏం చేస్తున్నట్టు ఊహల్లో పుట్టినవన్నీ ప్రసంగాలుగా తయారు చేసి కరెంట్ ఇష్యూ న్యూస్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన రెఫరెన్స్ ఎదుర్కొని ఈ ట్రెండ్కి తగ్గట్టు వార్తలకు సంబంధించిన వార్తలకు అనుకూలమైన రెఫరెన్స్తో ప్రసంగాలు తయారు చేస్తున్నారు కనుక ఉద్యమం రావట్లేదు సమాజంలో. మీరు ఎక్కడ చూడండి, ఎజ్రా కానీ నెహెమ్యా కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని కానీ సమాజ మందిరాల్లో వారు చదివే ప్రతు చదువుతారుగా, ప్రతు సమాజ మందిరంలో వారు చదివే విధానం ఎప్పుడైనా గమనించారా? ఒక పేరా పేరా అంతా చదువుతారు వాళ్ళు. యెషయా గ్రంథపు చుట్టిప్పారు అనుకోండి, ఇప్పుడు చూసారా, ఇప్పుడు అపోస్తల కార్యములో ఒక అధ్య ఒక పేర అంతా అక్కడ రాసుకొచ్చాడు చూసారా. ఇది విధానం అన్నమాట. అందుకే ఎప్పుడైనా మనం నేర్చుకున్నప్పుడు లేదా వింటున్నప్పుడు ఈ వ్యక్తి ఎలా చెబుతున్నాడు, ఏ ప్యాటర్న్లో వెళ్తున్నాడు, ఈ మాత్రం గ్రహింపు మనకు ఉండాలి. అవి లేవు ఇప్పుడు. చెప్పేవాళ్ళు ఏం చెప్తున్నారో తెలియదు, వినేవాళ్ళు ఏం వింటున్నారో తెలియదు. మరి ఎందుకు వచ్చారంటే ఒక తన్మయత్నానికి వచ్చారు. తన్మయత్నం అంటే దేవాలయాలకి బయట వారు వారి యొక్క విశ్వాసాలను బట్టి వారు దేవాలయానికి పోన్న పోయినప్పుడు ఒక ఫీల్లో వెళ్తారు. వాళ్ళ ఫీలింగ్ ఏంటంటే కాస్త మనశ్శాంతి కొరకు, కాస్త నెమ్మది కొరకు దేవుని సన్నిధిలో గడిపితే మనకి ఏదన్నా కాస్త సమృద్ధి దొరుకుతుందని వాళ్ళ దేవాలయాలకు వాళ్ళు వెళతారు. సేమ్ అవే బుద్ధులు ఇంకా పోక అక్కడి నుంచి వచ్చిన వారు కనుక మనోళ్ళు కూడా ఏం చేస్తారంటే కాస్త సభలో కూర్చుంటే రేపు పొద్దున్న అన్నీ మంచిగా జరిగిపోతాయి అనుకుంటారు. చర్చికో గంట గడిపితే, ఆ చర్చిలో గంట గడిపితే ఇక దేవుడు తెగ ఫీల్ అయిపోయి నా బిడ్డ నాకు గంట సమయం ఇచ్చేశాడు, ఇంకెంత లేదు, ఇంక రేపు నుంచి అన్నీ నేను అన్నీ చక్కగా సమస్తము సమకూర్చి జరిగించే ఈ ఫీలింగ్లు ఉన్నారు చాలామంది.
చాలా మెసేజ్లు మనం జ్ఞాపకం చేసుకున్నదే. ఒకవేళ కొత్త వారి కొరకు నేను చెప్తున్నాను, మీరు ఒకసారి జ్ఞాపకం పెట్టుకోండి. ఎప్పుడు గుర్తుపెట్టుకోండి, ఏ గుడికి పోయినా, ఏ మసీదుకి పోయినా, మీరు ఈ ప్రపంచంలో ఉన్న ఈ ఆరిన నేల మీద ఉన్న ఏ మతం జోలికి పోయినా, మీరు ఎక్కడికన్నా పోండి, వాళ్ళ దేవుళ్ళ గురించి నేర్పించే ఒక సిస్టమ్ ఉండదు. మీరు చూడండి, కావాలంటే వెళ్ళాం, తోసింది ఇచ్చాం, ఇంటికి వచ్చేసాం, అంతే అయిపోయింది. కానీ ఎక్కడా లేని, ఏ మతంలో లేని క్రైస్తవ విశ్వాసంలో ఉన్న దేవుని గురించి ఎవ్రీ సండే నేర్చుకోవాలి. మీరు ఎక్కడికి పొండి ఏ దేవుడి గురించి నేర్చు నేర్పించుకునే ఒక సిస్టమ్ ఉండదు. కానీ ఈ దేవుని గురించి నేర్చుకోవాలి. ఎలా నేర్పిస్తారో, ఇదిగో చెప్పే నా చేతుల్లో ఒక బైబిల్ పెట్టాడు, వినే మీ చేతుల్లో ఒక బైబిల్ పెట్టాడు. ఎందుకు పెట్టాడు? నేర్చుకుంటామని. ఇంకా మాస్ లాంగ్వేజ్లో చెప్తే మీకు గుర్తుంటుందేమో, చెప్తాను వినండి. చెప్పే నా చేతుల్లో బైబిల్ పెట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకోమన్నాడు. నేను ఏం చెప్పాలో నా ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఈ బైబిల్ని దాన్ని బేస్ చేసుకుని నేను మాట్లాడాలి. వినే మీకు కూడా చెప్పండి, ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఏం చెబుతున్నాడా అని కాస్తంత గ్రహింపు కలిగి వినాలి. అందుకే ఈ దేవుని గురించి నేర్చుకోవాలి. అందుకే దీన్ని ఒక పుస్తకంలో అరవై ఆరు పుస్తకాలకు ఒక పుస్తకం సందిగ్ధం చేసి మన చేతుల్లో ఎందుకు పెట్టుకోడు, నేర్చుకోవాలి. మీకు ఇంకా స్ట్రైక్ అవ్వాలంటే ఒక మాట చెప్తాను వినండి. మీరు దేవుణ్ణి నమ్ముకుని ఎన్ని సంవత్సరాలు అయిందో నాకు తెలియదు, కానీ నేను దేవుణ్ణి నమ్ముకున్నప్పుడు పద్దెనిమిది సంవత్సరాలు అయింది, పంతొమ్మిది సంవత్సరాలు రన్ అవుతుంది. సరిగ్గా సరిగ్గా పది సంవత్సరాలు వెనక్కి వెళితే ఈ దేవుడు నాకు అర్థమైన విధానం వేరు. అదే ఆ పదేళ్ళ నుంచి పదిహేను సంవత్సరాలు వెనక్కి వెళితే ఈ దేవుడు నాకు అర్థమైన విధానం వేరు. అదే ఆ పది ఆ పదిహేను సంవత్సరాలు ఇంకా నేను ముందుకెళితే అప్పుడు అర్థమైన దేవుడు వేరు. అదే నేను స్టార్టింగ్ ఇయర్కి వెళితే అర్థమైన దేవుడు. అంటే ఈ దేవుడితో వచ్చిన గొడవ ఏంటో తెలుసా? సంవత్సరాలు పెరిగే కొలది, బైబిల్ చదివే కొలది సంవత్సర సంవత్సరం నీకు అర్థం అవడం, బయలుపడడం ప్రారంభమవుతాడన్నమాట. నాకు ఇప్పుడు ఇంత ఇంత ఇప్పుడు అర్థమైనంత ఇంత బ్యూటీగా అర్థమైన దేవుడు స్టార్టింగ్లో నాకు తెలియదు. పద్దెనిమిది సంవత్సరాల క్రితం నాకు ఇంత నిగూఢంగా ఉన్న ఈ దేవుడు నాకు అంత అర్థం కాలేదంటే ఆయన ఒక గొప్ప దేవుడు అని తెలుసు. అంటే ఇయర్స్, సంవత్సరాలు సంవత్సరాలు ఈయనతో ప్రయాణం చేసే కొలది ఈ దేవుడు ఏంటో మనకు అర్థమవుద్ది. బైబిల్లో కూడా ఈ ప్యాటర్న్ ఉంటుంది, మీరు చూడండి. పొద దగ్గర మోసే మాట్లాడుతున్న విధానం వేరు దేవుడితో. నిర్గమకాండం దాటిన తర్వాత మోసే దేవుడితో మాట్లాడే విధానం వేరు. అందుకే మీరు బైబిల్ నేపథ్యాన్ని గమనించండి. కాలం గడిసే కొద్దీ మోసేకి దేవుడు ఏమైపోతాడో చెప్పనా? ఫ్రెండ్ అయిపోతాడు, స్నేహితుడు అయిపోతాడు. అంటే ఈ దేవుడు ఒక పట్టాన్న ఒకేసారి అర్థం కాడంటే ఒకేసారి అర్థం కాడు. ఈయనతో సహవాసం చెయ్యాలి, ఈయనతో ప్రయాణం ఉంది, ఈయన గూర్చి రోజు రోజు తెలుసుకోవాలి. లింగు లింగమని పది సంవత్సరాలు కాపురం చేస్తేనే భర్త అర్థం అవట్లేదు, లింగు లింగమని పది సంవత్సరాలు కాపురం చేస్తేనే భార్యమని ఎలాంటిది అర్థం కావట్లేదు. అలాంటిది దేవుడు లింగు లింగమని వారానికి ఒక్కసారి వచ్చి విని వినలేనట్టు గోడకు జారబడి వెళ్ళిపోతే నీకు అర్థమైపోతాడా?
ఈయన అర్థం చేసుకోవాలి, ఈయన అర్థం చేసుకోవాలంటే ఖచ్చితంగా ఇదిగో ఇలా అధ్యాయాలు అధ్యాయాలుగా, వచనాలు వచనాలుగా, ఒకదాని వెనకాల ఒకటి దీన్ని అర్థం చేసుకుంటే కానీ ఈయనంటే ఏంటో అర్థం అవడు. బైబిల్ చదివితే ఏముందండి అంటే బైబిల్లో ఆయన ఎలా ఏ విషయాలకి స్పందిస్తాడు, ఏ విషయాలకి ఆయన కోపపడతాడు, ఏ విషయాల్లో ఆయనకి నచ్చని విషయాలు ఉన్నాయి, నచ్చే విషయాలు ఉన్నాయి. అంటే ఈ బైబిల్ ఏం చెప్తుందంటే దేవుడు దేవుడు దేవుడు, ఆ దేవుడు ఎలా ఉన్నాడు, ఏది ఇష్టపడతాడు, ఏమి ఇష్టపడ్డు, ఇవన్నీ బైబిల్ చెప్తుంది. ఆ తర్వాత ఇంకెవరు కూర్చుంది బైబిల్ అంటే రెండవది నీ గురించికే ఉంది. ఒకటి దేవుని గురించి ఎక్కువ ఉంది, రెండు మానవుని గురించి ఎక్కువ ఉంది. అంటే ఒకటి దేవుని గురించి, రెండు నా గురించి. ఈ రెండు నేపథ్యాలే బైబిల్ ఎక్కువ నడిచాయి. దేవుని గురించి ఎక్కువ నడిచింది, మానవుని గురించి ఎక్కువ నడిచింది. ఈ రెండు మనం తెలుసుకుంటే దేవుడేంటో నాకు అర్థమైతే నేనేంటో నాకు అర్థం అవుతుంది. నేనేంటో నాకు అర్థం కావాలి అంటే నా దేవుడు ఏంటో నాకు అర్థం అవ్వాలి. అప్పుడే మనం అంటే ఏంటో, మనం ఏం చేయాలో మనకు అర్థమవుతుంది. అందుకే అందుకే బైబిల్ ఎక్కువ వ్యక్తుల ఉదంతాలు రాశాడు, దేవుని యొక్క పరిస్థితులు రాశాడు. చరిత్రలో వ్యక్తుల జీవితాల్లో ఆయన కలగజేసుకున్న విధానాలు రికార్డ్ చేశాడు.